స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, సుబుద్ధి ఉపాయం. అయితే మరి కథలోకి వెళ్దామా? అమరావతిని విజయుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. విజయుడికి యుద్ధం అంటే చాలా ఇష్టం. కానీ యుద్ధం వల్ల అనేక మంది సైనికులు చనిపోతారు. వాళ్ళ భార్య బిడ్డలు దిక్కులేని వాళ్ళు అవుతారు. అనవసరంగా డబ్బు ఖర్చు అవుతుంది. సాధ్యమైనంత వరకు యుద్ధాలకు దూరంగా ఉండేవాడు. ఎందుకంటే ఆర్థిక సంక్షోభం వచ్చేస్తుంది. అందుకనేసి యుద్ధం చేసుకోవద్దు, అనవసరంగా ఎందుకు జన నష్టం, ఆస్తి నష్టం అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండేవాడు అనమాట. తను మాత్రం తన పరాక్రమంతో శత్రువులకి బుద్ధి చెప్పేసేవాడు. ఎవరైనా ఏదైనా యుద్ధానికి వస్తానంటే వాడిని గుమ్మం కోట నుంచే బయటికి పంపించేసేవాడు అనమాట. అందుకే విజయుడంటే అమరావతి ప్రజలందరికీ కూడా చాలా ఇష్టం. విజయుడు తన పట్టణంలో నివసించే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండేవారు. ఎందుకంటే రాజు మంచి మనసుతో ఉంటే ప్రజలందరూ సౌఖ్యంగా ఉంటారు కదా మరి. అలాగే విజయుడి వల్ల ప్రజలందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా వాళ్ళ జీవనాన్ని గడిపేస్తూ ఉన్నారనమాట. అయితే వాళ్ళకి అవసరమైన ఏర్పాట్లు సకాలంలో చూసేవాడు. వాళ్ళకి ఏమేం కావాలి, ఏమిటి, ప్రజలకి ఏం అవసరం అని చెప్పేసి రాత్రిపూట మారువేషాల్లో తిరుగుతూ వాళ్ళు ఏం ఇబ్బంది పడుతున్నారని చెప్పి మళ్ళీ తెల్లారేసరికల్లా వాళ్ళ అవసరాలను తీర్చేస్తూ ఉండేవాడు అనమాట. అలాగా విజయుడి పాలన అంటే ప్రజలందరికీ ఎంతో ఇష్టం ఏర్పడింది. పరిపాలన విజయుడికి మంత్రి సుబుద్ధి అనే ఒక మంత్రి ఉన్నాడు. అతను చాలా తెలివైన వాడు అనమాట. మంత్రి ఏం చేస్తూ ఉండేవాడంటే రాజుగారికి ఎప్పుడూ కూడా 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 ఉంటూ మంచి మంచి విషయాలు చెబుతూ ఎంతో చక్కగా రాజ్యపాలన చేయిస్తూ ఉండేవాడు అనమాట. ఏమిటంటే మంత్రి వల్లే మన రాజ్యంలో బాగుండు అని విజయుడు ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడు. ఈ సుబుద్ధి మంత్రి వల్లే నేను రాజ్యాన్ని చక్కగా పరిపాలించగలుగుతున్నాను అని ఎంతో ఇష్టంగా అతన్ని బాగా చూస్తూ ఉండేవాడు అనమాట. సుబుద్ధి కూడా మంచి మంచి సలహాలు ఇస్తూ ఉండేవాడు. రాజ్యాన్ని ఏదైనా ఆపదలు వస్తే కనుక అది రాకుండా విజయుడికి చెప్పకుండా కూడా తన ఏదో రకంగా నిర్ణయాలు తీసేసుకునేవాడు అనమాట. అందువల్ల ప్రజలందరికీ కూడా సుబుద్ధన్న రాజన్న ఎంతో గౌరవం ఏర్పడిపోయింది. అందరూ కూడా ఎంతో ఇష్టపడుతూ ఉండేవారు. మరి రాజ్యం బాగోవాలంటే రాజు బాగా పరిపాలన చేయాలి కదా. పరిపాలన చేస్తే ఏమవుతుంది? అంతా బాగుంటుంది. అంతా బాగుంటే అందరూ బాగుంటారు.
పొరుగురు దేశం రాజు సమరసేనుడు అమరావతిని జయించాలని సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకప్పుడు రాజులు ఏం చేసేవారంటే ఈ దేశం కాదు ఇంకో దేశం, ఇంకో చోట కాదు ఇంకోటి, అలాగా ఆక్రమించేసుకుని వాళ్ళ పరిపాలన సాగిద్దామని అనుకునేవారు. అనుకోకుండానే యుద్ధాలు కూడా ప్రకటించేసేవారు. అయితే యుద్ధంపై విజయుడికి ఏంటి, యుద్ధం చేయకూడదు అనే ఒక నియమం పెట్టుకున్నాడు. మరి సమరసేనుడికి ఏమని తెలిసిందంటే, గూఢచారులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ మారువేషంలో పక్క గ్రామాన్ని పంపుతూ ఉండేవారు. ఏమనేవారంటే, ఆ ఊర్లో విశేషాలంటే కనుక్కో, ఏం జరిగిందో తెలుసుకో అని మనుషుల ద్వారా విషయాలు తెలుసుకుంటూ ఉండేవారు. సైనికుల సంఖ్య ఏమైంది, తగ్గిపోయిందని మన సమరసేనుడికి తెలిసింది. ఏమిటి, విజయుడు రాజ్యంలో సైనికులు తగ్గిపోయారట, ఆయన యుద్ధం చేయడం ఇష్టం లేదట అని అనుకుని ఎవరి ద్వారా, గూఢచారి ద్వారా తెలిసింది. అదే, ఆహా అలాగా, అయితే మనం ఆ దేశం మీద ఆక్రమించేద్దామని అనుకున్నాడు. మరి సమరసేనుడు ఎలాగైనా అమరావతిని దండెత్తేయాలి, ఆ దేశాన్ని, ఆ అమరావతి మనం తీసేసుకోవాలి అని చెప్పేసి గూఢచారుల ద్వారా మళ్ళీ ఏం చేశారంటే వేరే ఇంకో గూఢచారుల ద్వారా అమరావతికి ఈ విషయాన్ని చెప్పారు. విజయుడికి యుద్ధం చేయడం ఇష్టం, కానీ నిజానికి ఆ సమయంలో సైనికులు కూడా యుద్ధానికి సిద్ధంగా లేరు. అలాగని ఊరుకుంటే సమరసేనుడు దండెత్తడం ఖాయం కదా. మరి మా దాంట్లో సైనికులు లేరంటే వాడు ముందే వచ్చేస్తాడు కదా యుద్ధానికి. ఏం చేయాలో విజయుడికి పాలు పోవట్లేదు. రాజభవనంలో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు. రాజు పరిస్థితిని చూసి మంత్రికి ఒక ఉపాయం ఆలోచించాడు. ఏం చేశాడంటే దానిని విజయుడికి చెప్పలేదు. వెంటనే కొంతమంది సేవకులను తీసుకుని భోజనశాలకు వెళ్ళాడు. వెళ్ళి 2000 విస్తరాకులు పెరుగునన్నం కలిపి పోసిన గోడకి కోట గోడ బయట పారేయించాడు. అంటే 2000 మంది భోజనాలు చేసినట్టుగా అక్కడ విస్తరాకుల్లో కొంచెం పెరుగన్నం వేసి పడేయించేశాడు. అక్కడ ఉన్న స్తంభం మీద ఏం రాయించాడంటే, సైనికులకు రాజుగారు రాత్రి విందు ఇచ్చారు, వాళ్ళు చక్కగా విందు భోజనం చేశారు అని చెప్పి ఒక కోట గోడ మీద ఒక ఇది సమాచారం రాయించాడనమాట. నగరం బయట ఉన్న సైనికులు మధ్యాహ్నం విందు ఉంటుంది అని రాయించాడు. ఇప్పుడు రాత్రి అయిపోయింది విందు భోజనము, రేపు ఉదయం కూడా విందు భోజనం ఉంది అని రాయించాడు. మర్నాడు అమరావతికే దండెత్తి వెళ్దామనుకున్న సమరసేనుడు కోట బయట ఉన్న విస్తరణ చూశాడు. అక్కడ ఉన్న గమనికను కూడా చదివేశాడు.
నగరం లోపలే ఇంతమంది సైనికులు ఉంటే నగరం బయట ఇంకెంతమంది సైనికులు ఉన్నారో అని భయపడ్డాడు. తనకు అందిన సమాచారాన్ని తప్పని అనుకున్నాడు. ఏమిటి సైన్యం లేదన్నారేంటి, నాకు ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇది తప్పు కదా. వెంటనే తన సైన్యాన్ని ఏం చేశాడంటే వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు. బయటే 2000 మంది ఉన్నారు, లోపల ఇంకా 2000 మంది ఉన్నారో ఎంతమంది ఉన్నారో, వద్దొద్దు ఇప్పుడు మనం యుద్ధం చేయకూడదు అని అనుకున్నాడు. అనుకుని వెనక్కి వెళ్ళిపోయారు. ఈ విషయాన్ని వెంటనే అమరావతి సైనికులు విజయుడికి అందించేశారు. అయ్యా ప్రభు, ఆయన ఎవడో వచ్చాడండి. ఆ రాజు సమరసేనుడు బయటున్న ఆకుల్ని కోటగోడ దగ్గర చూశాడు, చూసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయాడు అని చెప్పారు. విజయుడు చాలా ఆశ్చర్యపోయాడు. యుద్ధానికి వచ్చిన సమరసేనుడు ఎందుకు ఇలా వెనక్కి వెళ్ళిపోయాడు, నాకేం అర్థం కావట్లేదే. అయితే ఆ పక్కనే ఉన్న సుబుద్ధి మంత్రి ఉన్నాడు కదా, మంత్రి చిరునవ్వు నవ్వుతూ విషయం చెప్పాడు. మంత్రి తెలివికి విజయుడు చాలా సంతోషపడ్డాడు. యుద్ధం తప్పించినందుకు విజయుడు కృతజ్ఞత తెలిపాడు సుబుద్ధికి. సుబుద్ధి తెలివితేటలని ప్రజలందరూ కూడా ఎంతో కొనియాడారు. మరైతే మరి తెలివైన మంత్రి రాజ్యంలో ఉంటే కనుక ఎంతో చక్కగా రాజ్యపాలన జరుగుతుంది. రాజు మంచివాడిగా, మంచి పాలన చేసేవాడిగా కూడా అక్కడ ఉంటాడు. ఆయన పాలనలో ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. మరి ఈ చిన్న కథ మరొక కథ చెప్పుకుందామా అయితేని జ్ఞానోదయం. రామాపురం అనే ఊళ్ళో రాఘవయ్య, రాజమ్మ అనే ఇద్దరు భార్యాభర్తలున్నారు. రాజయ్యకి జ్యోతిష్యం అన్న సన్యాసులన్న నమ్మకం ఉండేది. రాజమ్మకి ఇవేమీ నచ్చేవి కాదు. ఊళ్ళోకి ఎవరైనా జోస్యం చెప్పడానికి వచ్చేవాడు అనుకో, ఎవరైనా వాళ్ళని జోస్యం చెప్పమని అడిగేవాడు. ఊళ్ళోకి ఎవరైనా సన్యాసులు వచ్చేవారనుకో, వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేవాడు. రాఘవయ్యకి ఎలాగైనా చెప్పాలనుకుంది రాజమ్మ. ఏంటి ఈ గొడవ, నీకు ఈ పిచ్చి ఏంటయ్యా, జ్యోతిష్యం అంటావు సన్యాసులు అంటావు అని అనుకుంటూ ఉండేది. ఒకరోజు రాఘవయ్య ఒక దొంగ సన్యాసిని ఆయన శిష్యుల్ని ఇంటికి భోజనానికి రమ్మన్నాడు. ఆయన చెప్పే ఉపన్యాసం శ్రద్ధగా వింటూ కూర్చున్నాడు రాఘవయ్య. రాజమ్మకి వంటకు పురమాయించేశాడు. ఏమే వెళ్ళి వంట చేయవే, నేను ఇలా ఉపన్యాసం వింటున్నాను కదా అన్నాడు. స్వామివారు తన ప్రసంగంలో భాగంగా ఏం చెప్పాడంటే, నా దివ్య దృష్టితో గుప్త నిధులు ఇట్టే గుర్తిస్తానని చెప్పాడు. చెప్తూ వెళ్ళిపోతున్నాడు. అది విన్న రాజమ్మకి ఒక ఆలోచన వచ్చింది. స్వామివారు శిష్యులకి భోజనం ఏర్పాటు చేసేసింది. శిష్యులకి కూర పైన కనిపించకుండా వడ్డిచ్చేసింది. అంటే కూర వేసేసి కూర పైన అన్నాన్ని పెట్టేసింది. పచ్చడి వేసేసి పచ్చడి కనబడేటట్టుగానే మాత్రమే వడ్డించింది. భోజనాన్ని సిద్ధం చేసిన రండి ఆరగించండి అని అందరినీ ఆహ్వానించింది రాజమ్మ. స్వామివారు శిష్యులతో సహా భోజనానికి కూర్చున్నారు. శిష్యులకి ఆకులో కూర, తన ఆకులో పచ్చడి చూసేసరికి స్వామివారి కోపం వచ్చేసింది. నన్ను ఈ విధంగా అవమానిస్తారా అని గట్టిగా అరిచాడు. అప్పుడు రాజమ్మ కలగజేసుకుని, అన్నంలో కూర నీకు తెలియదు, గొప్పతనం నీకు ఎలా తెలుస్తాయ్యా అంటూ నిలదీసింది. ఆ మాటలకు దొంగల స్వామివారు మోటాములా సర్దుకుని పారిపోయారు. ఆ రోజు నుంచి రాఘవయ్యకి జ్ఞానోదయం కలిగింది. ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి తీసుకురాకూడదని, ఎవరైతే జ్ఞానం ఉన్న వాళ్ళే అలాంటి సన్యాసులే తీసుకురావాలని అని తెలిసిందనమాట. చూసారా మరి, సన్యాసుల్లో మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. అలాంటి విషయాన్ని రాజమ్మ ఎంత చక్కగా గుర్తించిందో చూడండి. మరి అయితేనే చాలా చక్కగా ఉంది కదా కథ. పిల్లలు వింటున్నారా? ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ అని గుమ్మంలో చూసి అప్పుడు వాళ్ళ లోపలికి పిలిచి వాళ్ళ ఆహ్వానించాలి. కానీ ఎవరు పడితే వాళ్ళని లోపలికి రానివ్వకూడదు. అది కూడా మీరు తెలుసుకోవాల్సిన విషయం. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.